Hi viewers, నిజంగా ఎన్నిసార్లు ఇటువంటి న్యూస్లు నేను ఇస్తూ ఉన్నా, అగైన్ మరలా కొత్త న్యూస్ ఒకటి రాగానే ఛీ అనిపిస్తా ఉంది. ఎవరి మీద? చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు చేస్తూ అత్యాశతో ఉన్నటువంటి వాళ్ళ మీద. తాజాగా మన హైదరాబాద్ అవుట్స్కర్ట్స్ పటాన్ చెరువు ఉంది కదా, అక్కడ అమీన్పూర్ అని ఉంటుంది, అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధి. అక్కడ ఒక ప్రభుత్వ ఉద్యోగి అతను పార్ట్ టైం జాబ్ అట ఓకే చేసుకున్నాడట. దఫాదఫాలుగా 57 లక్షలు చెల్లించాడట. అతనికి లాభం 67 లక్షలు చూపించిందట. అబ్బా మొత్తం అకౌంట్లో ఉందనుకున్నాడు, విత్డ్రా చేద్దామంటే అవ్వట్లేదు, ఎట్లా చూసినా అవ్వట్లేదు. దాంతో వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. మొత్తం చేస్తే అది సైబర్ క్రైమ్ అని తెలిసిపోయింది. అత్యాస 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 అత్యాస. ఈవెన్ నిన్న మన సైబరాబాద్ వాళ్ళు కానీ లేదంటే మన హైదరాబాద్ వాళ్ళు కానీ పోలీసులు కూడా చెప్పింది ఏంటంటే, తెలంగాణలో ఆన్ యావరేజ్ పర్ డే కోటి రూపాయలు మోసపోతూ ఉన్నారు. వీళ్ళల్లో ఎవరైతే మోసపోతూ ఉన్నారో అత్యధికంగా చదువుకున్న వాళ్ళే ఉంటున్నారు. ఎలా మోసపోతున్నారు? Part time job, work from home and trading. Trading, part time job, work from home, ఈ మూడింటికి సంబంధించి లింకులు పెడితే వాటిని క్లిక్ చేయటాలు, వీళ్ళు డీటెయిల్స్ ఎంటర్ చేయటాలు, ఆ తర్వాత వాళ్ళు ఏదో పని చెప్తే వీళ్ళు చేస్తే సూపర్ మీ పని చాలా బాగుందని చెప్పి వాళ్ళు డబ్బులు వేయటాలు, ఆ డబ్బుకు ఒక అకౌంట్ అని చెప్పేసి వీళ్ళ అకౌంట్ని ఆ డీటెయిల్స్ మొత్తం తీసుకోవటాలు, ఆ తర్వాత ఈ మీద ఈ డబ్బుతో పాటు మీది కూడా కొంత జచ్చాలని చెప్తే ఎర్రి బాగులకు మళ్ళీ వీళ్ళు కూడా డబ్బు యాడ్ చేయటాలు, ఆ తర్వాత మీ డబ్బు లాభం పెరుగుతుంది ఇంకొంచెం పెట్టండి ఇంకొంచెం పెట్టండి అంటే పిచ్చిన డాష్ మళ్ళీ ఇంకా పెడతారు, వాళ్ళు కూడా పెడతారు. చివరికి ఆ డబ్బు మొత్తం ఫ్రీజ్ అయిపోయి వాళ్ళు తీసుకోవటాలు, యువతలు ఏం అనలేకపోతాను నేనైతే నిజంగా. సో ఇప్పుడు పోలీసులు ఏమన్నారంటే, గోల్డెన్ అవర్ అని ఒకటి ఉంటుంది మనకి. హెల్త్ రిలేటెడ్ సడన్గా ఏదన్నా ఇబ్బంది రేజ్ అయింది అనుకోండి, ఫస్ట్ పావు గంట అసలు నిజంగా అది గోల్డెన్ మూమెంట్, దాన్ని గోల్డెన్ టైం అంటే సమ్ వాడిన గుర్తు రావట్లేదు. ఓకే, అలా ఎలాగైతే ఇంపార్టెంటో ఇక్కడ గోల్డెన్ అవర్స్ అని చెప్పేసి అంటారు. వన్స్ మీ దగ్గర ఒక Cyber Fraud జరిగింది, మీరు డబ్బు మోసపోయారు, అది మీకు తెలిసింది, ఇమీడియట్గా 1930కి ఫోన్ చేయండి, 1930. అలా 2 గంటల్లోపు అంటే మీరు ఒక లింక్ క్లిక్ చేసి డబ్బులు పోగొట్టుకుంటేనో, మీరు అనుకోకుండా ఏదన్నా ఎవరికైనా డబ్బు పంపి తేడా పెడితేనో 1930కి ఇమీడియట్గా ఫోన్ చేస్తే 2 గంటల్లోపు కనుక మీరు కనుక ఫోన్ చేసి చెప్పగలిగితే, మధ్యాహ్నం 2 సాయంత్రం 2 కాదు, మీ ప్రాబ్లం రేజ్ అయింది అక్కడి నుంచి 2 గంటల్లోపు ఎప్పుడైనా ఇమీడియట్గా 1930 ఫోన్ చేసి చెప్తే దానికి పోలీసులు ఖచ్చితంగా మీకు ఏదో ఒకటి హెల్ప్ చేయగలుగుతారు. అలా మన ఇండియా వ్యాప్తంగా ఎక్కువ మొత్తంలో సైబర్ కేసులు నమోదవుతున్నా అండ్ ఎక్కువ మొత్తంలో ఏకంగా నాకు తెలిసి ఎన్ని వందల కోట్లు దాదాపు మన వాళ్ళు కాపాడగలిగారు. ఆ విక్టిమ్స్ బాధితులు ఎవరైతే వాళ్ళకి డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది.
ఆ విషయంలో మన తెలంగాణ పోలీసులు ముందు వరుసలో ఉన్నారు. ఏ రకంగా ఈ సైబర్ బాధితులు ఎవరైతే ఉన్నారో, డబ్బు పోగొట్టుకున్న ఎవరైతే ఉన్నారో తిరిగి వాళ్ళకి డబ్బు ఇచ్చే విషయంలో ఎలా అంటే వాళ్ళు ఇన్ టైంలో కంప్లైంట్ చేస్తున్నారు. సో అలర్ట్ అవ్వటమే చాలా మెయిన్ ఇక్కడ కీలకం. దయచేసి జాగ్రత్త. అండ్ పుణ్యం ఉండిద్దిరా బాబు, ఆడోళ్ళైనా మగవాళ్ళైనా. వర్క్ ఫ్రమ్ హోమ్ ఫేక్, ట్రేడింగ్లు ఫేక్, ఏది ఆన్లైన్ ట్రేడింగ్లు బాగు ఇవన్నీ ఫేక్. అండ్ పార్ట్ టైం జాబ్లు లింకులు పంపటాలు ఇవి ఫేక్. ఇంకోసారి ఆ లింక్ ఓపెన్ చేసి ఓ డీటెయిల్స్ ఎంటర్ చేసి వద్దురా నాయన, ఎన్నిసార్లు చెప్తున్నా సరే మరలా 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 మరలా. ఇందులో డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు అనకూడదు, మన మధ్య పోలీసు కూడా ఇలాగే, సాఫ్ట్వేర్ వాళ్ళు. అసలు ఎందుకు ఇంత అత్యాశ నాకు అర్థం కాదు. నెత్తినోరు మొత్తుకుంటున్నా కానీ మరలా మరలా ఎందుకు మోసపోతున్నారు? సరే మోసపోతే మోసపోయారు, ఇమ్మీడియట్గా పోలీసులు ఎందుకు చెప్పరు మీరు? ఇకేంటని చెప్పండి. అసలు మోసపోకుండా ఉండండి చాలు.